ప్రస్తుతం ఇరవై ఎనిమిదవ వేదవ్యాసుని పేరు కృష్ణద్వైపాయనుడు. ఆయన జన్మించిన తిథి అయిన ఆషాఢ శుద్ధ పూర్ణిమను గురు పూర్ణిమగా జరుపుకుంటాం. అది ఈరోజే. లోకానికంతటికీ జ్ఞానాన్ని అందించిన గురువు వ్యాసుడు కాబట్టి వ్యాసుని జన్మతిథిని గురు పూర్ణిమగా జరుపుకోవడం ఆచారమైనది. ఇరవై ఎనిమిదవ వేదవ్యాసుల వారి జయంతి. ఇతడు పరాశర మహర్షికి మత్స్యగంధికి కృష్ణవరం వల్ల ఒక ద్వీపంలో జన్మించారు కనుక కృష్ణద్వైపాయనుడు అని పిలువబడ్డాడు. పుట్టి పుట్టగానే చేతుల కమండలం దండం చేతబట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్తానని తల్లి మత్స్యగంధి అనుమతితో తపస్సుకు వెళ్ళిన తపోధనుడు కృష్ణద్వైపాయనుడు. వ్యాస మహర్షి నాలుగు వేదాలను విభజించి లోకానికి అందించాడని పురాణాలు చెబుతున్నాయి. పూర్వము సోమకాసురుడు వేదాలను సముద్రంలో దాచేస్తే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో ఆ వేదాలను తీసుకొచ్చాడు. అలా వచ్చిన వేదాలు ఒకదానితో ఒకటి కలిసి కలగాపులగంగా అయిపోగా వాటిని వ్యాసమహర్షి విడదీసి విభజించి నాలుగు వేదాలుగా లోకానికి అందించాడు. వేదరాశిని నిత్యకర్మల్లో క్రతువుల్లో వాడే ఉపయోగాలను బట్టి ఋక్ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాలుగా విభజించి వేదవ్యాసుడైనాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుని ఆజ్ఞతో విఘ్నేశ్వరుడు రాయగా వేద సారాన్నంతగా అన్ వేద సారాన్నంతా చేర్చి పంచమ వేదంగా ప్రసిద్ధికెక్కిన భారత ఇతిహాసాన్ని గ్రంథస్థం చేశాడు. అంతేకాక భాగవతాన్ని, అష్టాదశ పురాణాలను మనకు ప్రసాదించాడు. సాక్షాత్ ఆ మహావిష్ణువు అవతారంగా భావించే వ్యాస భగవానునిగాను ఆది గురుగాను భావిస్తారు. మహాభారత రచన ఎలా జరిగిందంటే, మహాభారత రచనకు తన మనసులో ఒక ప్రణాళికను తయారు చేసుకున్నాడు వేదవ్యాసుడు. తాను చెబుతుంటే అంత వేగంగా వ్రాసేవారు ఎవరున్నారు అనే విచారంలో ఉండగా బ్రహ్మ వ్యాసుని కోరికను గుర్తించి అతని ఎదుట ప్రత్యక్షమయ్యి, వ్యాస, నీ కావ్యరచనకి తగినవాడైన గణపతిని స్మరించు అని తెలిపి అదృశ్యమయ్యాడు. అంతటా వ్యాసుడు గణేషుని ప్రార్థించగా గణేశుడు ప్రత్యక్షమయ్యాడు. నేను మనసులోనే రచించిన భారతాన్ని నేను చెబుతూ ఉంటే నువ్వు రాయాలి అని కోరాడు వ్యాసుడు గణపతిని. సరే అని ఒక షరతు పెట్టాడు గణేశుడు. నేను రాసే ఘం ఘంటం ఘంటం ఆగకుండా నీవు చెప్పాలి, నా ఘంటం ఆగినెడల నేను వ్రాయను అని అన్నాడు. దానికి వ్యాసుడు అంగీకరించి నేను చెప్పిన శ్లోకాలను అర్థం చేసుకొని నువ్వు వ్రాయాలి అని అన్నాడు. ఈ నియమానికి అంగీకరించాడు గణపతి. ఇలా వేద ధర్మాలను ప్రతిపాదిస్తూ వేదవ్యాసుడు చెబుతూ ఉంటే నాలుగు వేదాల సారమైన పంచవేదం అని మనం చెప్పుకునే మహాభారతం అవతరించింది. జయం అనే పేరు మీదుగా వారి గాథలు గ్రంథస్థం చేశాడు వ్యాసుడు. ఆ జయమే మహాభారతమైంది. కలియుగంలో మానవులు అల్పబుద్ధులు, అల్పాయువులైన అల్పాయువులై ఉంటారు. అందుకే మన ప్రాచీనులు పరమ ప్రామాణికంగా అంగీకరించిన ఈ వేదాన్ని అధ్యయనం చేయలేరు, అర్థం చేసుకోలేరు. వేదం అంటే అసలు ఎవరూ తయారు చేసింది కాదు, స్వయం భగవానుని ముఖతః వెలువడినదే వేదము. అందుకే అతనిని వేద పురుషుడు అని అంటారు. వేదంలో విషయాలు ఉన్నాయి, వేదంలో లేనివి మరెక్కడా లేవు. ఇవన్నీ కలగా కలగాపులగంగా ఏకరూపంలో ఉంటాయి. దీనిని కలియుగంలో ఉన్న జనులు అర్థం చేసుకోలేరని భగవానుడే ప్రతి ద్వాపరయుగంలోనూ వ్యాసుడుగా అవతరించి వేదాలను విభజిస్తాడు. మందబుద్ధుల కోసం, వేదాధ్యయనానికి అవకాశం లేని వారి కోసం వేదంలోని విశేషాలను ఇతిహాస పురాణాల ద్వారా లోకానికి అందించాడు. వ్యాస పూజ, గురు పూజ విధానం గురించి చాలా సంక్షిప్తంగా చెప్పారు ఇక్కడ. కొత్త అంగవస్త్రం మీద అంటే భూమి మీద బియ్యం పోస్తారు. ఆ బియ్యం పైన నిమ్మకాయలు ఉంచుతారు. నిమ్మకాయలు ఉంచి పూజ చేస్తారు. ఆ శంకరులు అతని నలుగురు శిష్యులు వచ్చి దానిని అందుకుంటారని నమ్మకం. పూజ అయ్యాక ఆ బియ్యం తీసుకెళ్ళి పిడికెడు చొప్పున తమ ఇళ్లల్లో బియ్యంలో కలుపుతారట. బియ్యం కొత్త వస్త్రం లక్ష్మీ చిహ్నం, నిమ్మపళ్ళు కార్యసిద్ధికి సూచన, బియ్యం నిమ్మపళ్ళను లక్ష్మీ కటాక్షానికి చిహ్నం అని చెప్పారు. దక్షిణాదిన కుంభకోణంలో, శృంగేరిలో, శంకరమఠాలలో వ్యాస పూర్ణిమ ఎంతో వైభవంగా జరుపుతారు. ఎంతోమంది ఋషులున్నా వ్యాసుని పేరిట ఎందుకు జరుగుతుంది అంటే, ఈ పూజలో ప్రత్యేక పూజలు పొందే ఆదిశంకరులు వ్యాసుని అవతారమని అంటారు. సన్యాస సన్యాసులంతా ఆదిశంకరుని తమ గురువులుగా ఎంచుకుంటారు. అయితే ఈ రోజున సన్యాసులంతా వ్యాసుని రూపంలో ఉన్న తమ గురువుని కొలుస్తారన్నమాట. వైష్ణవ పురాణం దానం చేస్తే ఆషాఢ పూర్ణిమ నాడు విష్ణులోకం పొందుతారట. వ్యాసుడు సకల కళానిధి, సకల శాస్త్రవేత్త, శస్త్రచికిత్స వేది, మేధానిధి, వైద్యవరుడు, ఆత్మవిద్యానిధి, వైద్య విద్యానిధి. ఈ రోజున అష్టాదశ పురాణ నిర్మాత అయిన వ్యాసుని తప్పక పూజించాలి. వ్యాస పూర్ణిమ నాడు ఈ శ్లోకాన్ని పఠించాలి. శ్లోకం: శంకరం శంకరాచార్యం గోవిందం బాదరాయణం సూత్రభాష్య వృతా వందే భగవంతౌ పునః పునః అని పఠిస్తే బ్రహ్మత్వ సిద్ధి కలుగును. గురు సందేశం తెలుసుకుందామా మరి? వేదవ్యాసుడు తన రెండు చేతులను పైకెత్తి లోకమంతటికీ నమస్కరిస్తూ చెప్పిన మాటల్లో విశిష్టమైనది ఏమిటంటే, ఇతరులు మీ పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తే మీరు బాధపడతారో మీరు ఇతరుల పట్ల ఆ విధంగా ప్రవర్తించవద్దు. ఎంత ముఖ్యమైన విషయం కదా ఇది. పరమ ధర్మ పథాలన్నింటిలోకి పరాయణమైన ఈ ఒకే ఒక విషయాన్ని త్రికరణ శుద్ధిగా పాటించినట్లయితే మన సమాజం ఖచ్చితంగా శాంతిధామం అవుతుంది.
సర్వభూతములయందు దయ కలిగి ఉండుట, సత్యమార్గంలో నడుచుట, శాంతి గుణాన్ని కలిగి ఉండుట, ఈ మూడు గుణాలని అందరూ అలవర్చుకోవాలి అని వ్యాసుల వారు తెలియజేశారు. మనందరికీ దేవరుణము, ఋషి రుణము, పితృరుణము అని మూడు రుణాలుంటాయి. వీటితో పాటు వేదవ్యాసుడు మనుష్య రుణము కూడా ఉంటుందని తెలియజెప్పాడు. సర్వప్రాణుల యందు దయతో ఉండడము, ఇతరులకు ఉపకారం చేయటం ద్వారా మనుష్య రుణము తీర్చుకోవచ్చునని చెప్పాడు. ఇంతటి ఆదిగురువుని పూజించుట మన కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని తర్వాత తరాలకి అందించుట మన ధర్మం. మన పిల్లలకు ఇతిహాస పురాణాల పట్ల, ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల పట్ల అభిరుచిని కలిగించుట మన కర్తవ్యం. వీటిలో కొన్నైనా సాధించగలిగితే వ్యాసుల వారి రుణం కొంతైనా మనం తీర్చుకున్నట్లు అవుతుంది. ఈ వ్యాస భగవానుని కృపకు మనం పాత్రులం కాగలము అని ఆశిద్దాం. అందుకే గురు పూజను చేసుకుందాం. సాటి గురువులలో భగవంతుని దర్శిద్దాం. ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉంది, కానీ వీడియో పెద్దగా అవుతుందని చెప్పి ఇంతటితో ముగిస్తున్నాను. పార్ట్ టూ మాత్రమే. ఇంకా ఇక్కడ మా ఖచ్చితంగా అందరము గురు పూజను చేసుకుందాము. గురువుని గౌరవిద్దాం, గురువుని నమస్కరిద్దాం, గురువు అడుగుజాడల్లో నడుచుకుందాం, మన భవిష్యత్తును మార్చుకుందాం. ఈ వీడియోను చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఇతరులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఛానల్ను ముందుకు నడిపించండి.